ఈరోజు ఎంతో ఎంతో పవిత్రమైన రోజు. అంటే ప్రతిరోజు పవిత్రమైన రోజే, కాకపోతే ఇవాళ చాలా చాలా అంటే స్త్రీలకి అలాగనే లక్ష్మీదేవి అమ్మవారికి, Mahalakshmi అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన రోజు అన్నమాట. శ్రీ మహావిష్ణువుని అలాగనే లక్ష్మీదేవిని ఇవాళ తెల్లటి పూలతోటి పూజించి అమ్మవారికి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించి, అంటే ఎవరు తాహతు కొద్దీ వాళ్ళకి పాయసం, పులిహోర, పూర్ణాలు, గారెలు, శనగలు, దానిమ్మ గింజలు, అరటిపళ్ళు, మామిడి పళ్ళు, ఇలాగా ఎవరికి తోచింది వాళ్ళు, అంటే ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు అలా నైవేద్యాలు తయారు చేసుకొని అమ్మవారిని చక్కగా అలంకరించుకొని అమ్మవారి స్వామివారి అష్టోత్తరనామాలు చదువుకుంటూ, పుష్పాభిషేకం చేసుకుంటూ, చందనాభిషేకం చేసుకుంటూ, కుంకుమార్చన చేసుకుంటూ అమ్మవారిని త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ, మనకు చేతనైతే అమ్మవారికి చీర, జాకెట్ ముక్క, లేదంటే చీర తీసుకొచ్చుకునేంత స్తోమత లేదు అనుకుంటే కనీసం రెండు జాకెట్ ముక్కలు, ఒక డజన్ గాజులు, ఒక ఐదు పసుపు కొమ్ములు, ఒక ఐదు ఒక్కలు, అలా రెండు అరటిపళ్ళు అమ్మవారికి తాంబూలం పెట్టేసి చక్కగా వచ్చేసి అమ్మవారికి నీరాజనం సమర్పించి మంగళహారతి ఒకటి పాడుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకుంటూ ఈ రోజంతా కూడా అమ్మవారిని నామం పలుకుతూ, అంటే ఓం శ్రీమాత్రే నమః అని కానీ, లేదంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని కానీ అమ్మవారి మంత్రాన్ని, మూల మంత్రాన్ని పఠిస్తూ మనం పగులు నిద్రపోకుండా చక్కగా ఏకాగ్రతగా అమ్మవారిని ధ్యానించుకుంటూ ఉంటే మనకి అన్నీ మంచి ఫలితాలు దక్కుతాయి. అంతేకాకుండా అమ్మవారి నామాలు చదవటం వచ్చిన వాళ్ళు కనకధార స్తోత్రం కానీ, లేదంటే లలిత సహస్రనామం కానీ, దేవి ఖడ్గమాల కానీ, ఇలా విష్ణు సహస్రనామం కానీ, ఇలా మనకు వచ్చింది ఏదైనా సరే Mahalakshmi అష్టకం కానీ, ఇలా మనకు వచ్చిన అమ్మవారి నామాల్లో ఏదో ఒక నామం మనకి బాగా వచ్చు అన్న నామాన్ని తీసుకొని చక్కగా వచ్చేసి అమ్మవారి నామం పారాయణ చేసుకుంటూ కూర్చోవచ్చు. అలాగనే సాయంత్రం కల్లా మళ్ళీ దీపారాధన చేసుకుంటాం కాబట్టి వాకిటి ముందు అటుపక్క ఒక దీపం, ఇటుపక్క ఒక దీపం పెట్టుకొని విప్ప నూనె కానీ లేదా ఆవు నూనె కానీ మనకి అందుబాటులో ఉన్న నూనె తీసుకొని వాకిట్లో కాస్త అటుపక్క ఇటుపక్క కాస్త ఉప్పు పెట్టేసి దాని మీద నిమ్మ బద్దలు పెట్టుకొని అక్కడ దీపం పెట్టుకొని రెండు పక్కల రెండు దీపాలు పెట్టుకొని సంధ్య వేళకి మళ్ళీ ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని సంధ్య వాకిలి ముగ్గేసుకొని ఈ అమ్మవారికి మనం స్నానం చేసుకొని అమ్మవారికి మళ్ళీ సాయం పూ సంధ్య పూజ పూజ చేసుకుంటాం. అలా పూజ చేసుకున్నప్పుడు ఒక ఐదుగురిని ముత్తైదులను పిలుచుకొని ఐదుగురు ముత్తైదులకి కాస్త కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పూసి సాక్షాత్తు అమ్మవారిని లాగానే భావించి ముత్తైదులకి తాంబూలం ఇవ్వాలి. అలా ముత్తైదులకు తాంబూలం ఇచ్చినప్పుడు ఇస్తున్నమ్మ వాయనం అని మనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని వాళ్ళు అంటారు. నా వాయనం పుచ్చుకున్న ఎవరు అని మనం అడిగితే Mahalakshmi అమ్మవారని, ధనలక్ష్మి అని, లేదా ధాన్యలక్ష్మి అని, సంతానలక్ష్మి అని ఇలా మన ఇంటికి వచ్చిన వాళ్ళు పేరు చెప్తారనమాట. అలా వాయనం ఇవ్వటం వల్ల అమ్మవారు చాలా సంతోషిస్తుందట. ఏ ఇంట్లో అయితే ఇల్లు కలకలలాడుతూ ఉండి భార్యాభర్తలు గొడవ పెట్టుకోకుండా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా అంటే అందరి ఆలోచనలు ఒకలాగానే ఉండి అందరి మనసులు తెలుసుకొని మెసులుతూ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటాను అని చెప్తుంది. అలాగనే ఈరోజు చారుమతి కథను చెప్పుకున్నా కానీ అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని చక్కగా కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ శుక్రవారం అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం. అందులోనూ శుక్రవారం శ్రావణ మాసం, శ్రావణ నక్షత్రం స్వామివారిది కాబట్టి స్వామివారి నక్షత్రం శ్రవణ నక్షత్రం అన్న విధంగా అమ్మవారికి శ్రవణ నక్షత్రం చాలా ఇష్టం అంట. అలాగనే శుక్రవారం కాబట్టి అమ్మవారికి మహా మహా ఇష్టం. ఈ శుక్రవారం రోజు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి సాయం సంధ్య వేళ ముత్తైదులను పిలిచి తాంబూలం ఇచ్చి తాంబూలంలో కాసిన శనగలు, కాసిన దానిమ్మకాయ విత్తనాలు పెట్టి వాళ్ళకి తాంబూలం ఇస్తాము. సాక్షాత్తు అమ్మవారికి ఇచ్చినట్టుగానే భావించి ఇవ్వాలి. అలాగే ఎవరైనా చిన్నపిల్లలు కనుక వస్తే, అంటే ఓ పది సంవత్సరాల పిల్లలు వస్తే ముఖ్యంగా ఆ పిల్లల కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం రాసి ముందు ముఖ్యంగా ఆ పిల్లకి ఇవ్వండి తాంబూలం. ఎందుకంటే బాల రూపంలో అమ్మవారు వస్తుంది అని చాలామంది చాలాసార్లు అంటూ ఉంటారు. అందుకని తొలి ముత్తైదు ఆ పది సంవత్సరాల లోపు పిల్లలే అవుతారు, మర్చిపోకండి.